Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. సనాతన వాస్తు ధర్మం స్థాపత్య వేదమయ వాస్తు. వాస్తు అని ఇప్పుడు కాంటెంపరీగా ఏదైతే నడుస్తున్నదో అది ఒక 40 సంవత్సరాలుగా కొన్ని వందలు లేదా వేల ఇళ్ళు వాటి యొక్క నిర్మాణ ఆకృతుల ప్రకారము పరిశీలించి అక్కడ ఉన్న సమస్యలను బట్టి, అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను బట్టి ఒక ఆలోచన విధానాన్ని కొంతమంది పెద్దలు, గౌరు తిరుపతి రెడ్డి గారు కానీ, ముద్రగడ రామారావు గారు కానీ, ఇలాగా ఒక శైలిని ఏర్పాటు చేసి ఆ శైలినే కొన్ని వేల మంది 40 సంవత్సరాలలో కొన్ని లక్షల మంది ఫాలో అవడం వల్ల ఆ రకంగా ఉన్నటువంటి గౌరవాస్తు ఏదైతే ఉన్నదో అదే ధర్మము, అదే వాస్తు అని చెప్పి చెప్పుకుంటున్నారు. మన యొక్క పురాతనమైనటువంటి వాస్తుశాస్త్రం ఏదైతే ఉన్నదో, అంటే ఒక మనిషి లేదా ఒక కుటుంబము ఒక ఇంటి ద్వారా, ఇక్కడ ఇల్లు అంటే టెక్నికల్గా ఒక నాలుగు గోడలను ఎన్క్లోజ్ చేయడం ద్వారా, ఒక వాస్తు అంటేనే ఎన్క్లోజ్డ్ స్పేస్, అంటే స్పేస్ ఎన్క్లోజ్ చేయబడింది. ఇటువంటి స్పేస్ని ఏ రకమైనటువంటి ప్రపోర్షన్స్లో ఎంతగా మనం ఏ రకంగా బంధిస్తే ఆ యొక్క ఎన్క్లోజ్డ్ స్పేస్ యొక్క క్వాలిటీస్ ఏ రకంగా ఉంటుంది, ఆ యొక్క స్పేస్ని మనం ఉపయోగించుకున్నప్పుడు, అంటే దాన్ని ఆక్యుపై చేసుకున్నప్పుడు దాని యొక్క ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది. అందువల్ల ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్ని క్రియేట్ చేయడము ఒక ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఒక క్వాలిటీని కలిగినటువంటి స్పేస్ ప్రభంజనాన్ని ఒక నాలుగు గోడల మధ్య క్రియేట్ చేయడం అనేది ఒక పద్ధతి అయితే, ఆ యొక్క స్పేస్ ప్రభంజనం అనేది ఎటువంటి వ్యక్తులకి అది అనుకూలంగా స్పందిస్తుంది అంటే ఆ రెండింటి మధ్య ఒక అవినాభావ సంబంధం ఏదైతే ఉన్నదో ఆ యొక్క అవినాభావ సంబంధాన్ని కూడా క్రియేట్ చేయడమే కాకుండా భూమి తన యొక్క శక్తిని భూమిపైన ఆవరింప చేసి ఉంటుంది కాబట్టి దాన్ని గృహం ఏ రకంగా ఒడిసిపెట్టాలి అనేటటువంటి యొక్క 3 పాయింట్స్ మాత్రమే సనాతన వాస్తు ధర్మం చెప్పిందండి. ఈ యొక్క విషయంలో మన సబ్స్క్రైబర్ మనోహర్ K6726 వారు ఒక 7-8 క్వశ్చన్స్ అడగడం జరిగిందనమాట. అదేంటంటే, పురాతన వాస్తు ఫెయిల్ ఎందుకు అయ్యిందంటే my opinion only is, అంటే నా ఒపీనియన్, నేను సంఘంలో అది ప్రాక్టీస్ చేసే పద్ధతులను బట్టి, కొంతమంది మాలాంటి వాళ్ళు చెప్పేటటువంటి స్థాపత్య వేదాన్న ధర్మాన్ని బట్టి ఆయన ఒక అవగాహనకు వచ్చి అది ఎందుకు ఫెయిల్ అయ్యింది అనేది కొన్ని పాయింట్స్ రాశారు. మనోహర్ గారు, I appreciate you. మీరు చెప్పిన పాయింట్సే మీరు ఎంత అంతర్మథనం చెంది ఉంటారు, ఏ ధర్మాన్ని ఫాలో అవ్వాలి, అసలు ధర్మం ఏంటి, ఒక కామన్ మ్యాన్కి మీ ద్వారా, అంటే మనోహర్ అనేటటువంటి వ్యక్తి తన యొక్క క్వశ్చన్స్ అడగడం ద్వారా వారి యొక్క గళాన్ని వినిపించారన్నమాట ఇక్కడ. అందుకని ఇవి నేను పూర్తిగా చెప్పాలంటే 2 గంటల వీడియో పడుతుంది యాక్చువల్గా. అందువల్ల వారు ఒక 7-8 పాయింట్లు అడిగారు. ఒక 7-8 చిన్న చిన్న నిడివి, ఒక 7-8 నిమిషాల లోపల వచ్చేటటువంటి వీడియోస్ని వారి క్వశ్చన్కి ఆన్సర్ రూపంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. మిత్రులారా, ఇప్పుడు నేను ఒక సంభాషణ పూర్వకంగా ఓరల్గానే ఇస్తున్నాను. ఒక పిక్చోరియల్ రిప్రజెంటేషన్ అనేది ఇవే క్వశ్చన్స్కి నేను విడివిడిగా వీడియోస్ చేసి ఇస్తాను, ఎందుకంటే నాకు సమయాభావం లేదు. సో ఫస్ట్ క్వశ్చన్ అనమాట మనోహర్ గారు అడిగింది. వారు చెప్పింది మెయిన్ బ్రహ్మస్థానము, యోని సూత్రము, సోమసూత్రము. అవి వాటి లెక్కలు నార్మల్ మనుషులకు అర్థం కావు అని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా అర్థం కాదండి. మనోహర్ గారు, మీ ద్వారా నేను కామన్ ప్రజలు చెప్పేది ఏంటంటే, ఒక సద్గుణం అనేది ఏది పుట్టాలి, ఆ నాలుగు కోడల మధ్యేది అనేది మెయిన్ ఇంపార్టెంట్. దానికి ఆయాది గణనం కట్టి ఆ వ్యక్తులు లేదా వారి కుటుంబానికి ఎక్కువ మందిని సపోర్ట్ చేసేటటువంటి ఒక స్పేస్ క్వాలిటీ ఏంటి, దాన్నే మన పరిభాషలో ఒక నక్షత్ర బలం అని చెప్పి చెప్తాం అన్నమాట. నక్షత్ర బలం అంటే ఒక quality of the space. ఈ యొక్క స్పేస్ తీసుకొని ఒక ఎంక్లోజ్ చేసినప్పుడు అది దీర్ఘచతురస్రాకారం కానివ్వండి, చతురస్రాకారం కానివ్వండి, మనం లేదా ఇంటర్మీడియట్గా ఉండే కొన్ని షేప్స్ కానీ మనం చేసినప్పుడు ఆ ఎంక్లోజర్ ఏదైతే ఉందో ఆ ఎంక్లోజర్ మధ్య భాగం నుంచి బ్రహ్మ బిందువు నుంచి అవుట్వర్డ్స్ బయటికి ప్రయాణం చేసేటటువంటి ఆ యొక్క రేస్ ఏవైతే ఉంటాయో అవి ఒక స్పెసిఫిక్ పాయింట్స్ దగ్గర ఓపెనింగ్ ఉండాలి, తద్వారా బయట ప్రకృతికి అవి కనెక్ట్ అవ్వాలి అనేటి మనం ఎగ్జిక్యూట్ చేసేటటువంటి పద్ధతి. అందువల్ల బ్రహ్మస్థానము, యోని సూత్రము, సోమసూత్రము. ఓకే, ఈ యోని సూత్రము, సోమసూత్రము ఇవన్నీ ఈ రెండు ఏంటంటే సోమసూత్రము బ్రహ్మసూత్రం అనేది ఇంటి మధ్య భాగానికి సంబంధించినటువంటి ఒక ఓపెనింగ్స్ అన్నమాట. అవి మనం కిటికీల రూపంలో ఎగ్జిక్యూట్ చేస్తాము. ఒక యోని సూత్రం అనేది ఏ ఫేసింగ్కి అంటే పలానా తూర్పు దిక్కు తీసుకుంటే ఎక్కడ సింహద్వారం ఎత్తాలి, ఒక దక్షిణం దిక్కు తీసుకుంటే ఆ ఇంటి మెయిన్ వాల్కి ఓపెనింగ్ చేసి అక్కడ ఒక సింహద్వారము ఒక ఎలా ఇన్స్టాల్ చేయాలి అంటే అక్కడ ఎక్కడ నడవాలి అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అలాగే నాలుగు దిక్కులకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు అవి దిక్కులకు సరిపెట్టి ఉన్నాయి అని కూడా మనం అనుకునేటప్పుడు దానికి మనం ఏదైతే పొడుగు వెడల్పుల నిష్పత్తి ఆ ఇంటికి కడతామో ఆ యొక్క నిష్పత్తులలో ఒకవేళ మనం 9x9 వాస్తుపురుష మండలి వాడితే పలానా దిక్కులో పలానా పాదము ఓపెన్ చేసి నడవాలి, పలానా పాదం ఓపెన్ చేయకూడదు అంటే లిటరల్గా అక్కడ ఉన్నటువంటి శక్తులను మనము మనకి పాజిటివ్గా కంపాటబుల్గా ఉండే వాటిని యాక్టివేట్ చేయాలి. ఇంకొంచెము దాని మ్యాగ్నిట్యూడ్ ఎక్కువగా ఉండి మనం తట్టుకోలేము అనుకున్న వాటిని మనం యాక్టివేట్ చేయరాదు అని చెప్పి శాస్త్రం చెప్పింది. అందువల్ల అటువంటి చోట మనం సింహద్వారం పెట్టము. కానీ మన కర్మ ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే బయట వాస్తు ఫాలో అవుతున్నామో కాంటెంపరీలో ఇవన్నీ కార్నర్స్కి పెట్టిస్తున్నారు. అంటే మొదటి 1-2 పాదాలలోనే మనకు సింహద్వారం పెట్టిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎనర్జీస్ని మనం యాక్టివేట్ చేస్తున్నాము, అవి మనకి కంపాటబుల్గా ఉండవండి. సో మీరు అడిగిన క్వశ్చన్లో నేను ఒక యోని సూత్రం గురించి చెప్పినాను, బ్రహ్మసూత్రము సోమసూత్రం గురించి చెప్పినాను. అంటే యోని సూత్రం అనేది సింహద్వారానికి సంబంధించింది. మన బ్రహ్మసూత్రము సోమసూత్రం అనేది ఇంటి యొక్క మిడిల్ పాయింట్స్, ఇంటి యొక్క సెంటర్ పాయింట్ నుంచి ఎగ్జాక్ట్గా మిడిల్ ఏదైతే ఉందో ఆ మిడిల్స్ని ఓపెనింగ్స్ పెట్టడం ద్వారా ఎగ్జిక్యూట్ చేయొచ్చు. బ్రహ్మస్థానము మనోహర్ గారికి ప్రజానికానికి చెప్పేది ఏంటంటే ఏదైనా ఒక ఎన్క్లోజర్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దాని మధ్య భాగం బ్రహ్మస్థానం అవుతుంది. అందువల్ల పలానా శ్రీనుకుమార్ Healing Vastu చెప్తే బ్రహ్మస్థానం పుడుతుందా, లేదా సమ ఎక్స్ వాస్తు ఎవరైనా చెప్తే బ్రహ్మస్థానం పుడుతుందా అనేది ఇక్కడ కాదు. ఏదైనా ప్రాపర్గా ఎన్క్లోజ్ చేసినప్పుడు the centre middle of that space, ఆ లేఅవుట్ మధ్య బిందు పాయింట్ నుంచి ఆరిజిన్ తీసుకున్నప్పుడు బ్రహ్మస్థానం అనేది అక్కడ పుడుతుందండి. అందువల్లనే ఆ ఎగ్జాక్ట్గా ఐమూలలు కరెక్ట్గా ఉండాలి అని ఎందుకన్నారంటే, ఐమూలలు కరెక్ట్గా ఉండాలి అంటే ఏ ఈశాన్యాలు పెంచరాదు. ఐమూలలు కరెక్ట్గా ఉండాలంటే అన్ని మూలలు ఖచ్చితమైన మూలమట్టాలకు 90 డిగ్రీస్ ఉన్నప్పుడు మాత్రమే కార్నర్ టు కార్నర్ అంటే ఆగ్నేయం నుంచి వాయువ్యానికి, ఈశాన్యం నుంచి నైరుతికి మనం ఒక లైన్ గీసినప్పుడు రెండు ఈక్వల్గా ఉండడం ద్వారా ఆ యొక్క బ్రహ్మ బిందు, ఆ యొక్క బ్రహ్మస్థానం ఏదైతే ఆరిజిన్ ఉంటుందో ఆరిజిన్ అనేది అక్కడ తీసుకుంటుంది అనమాట. అందువల్ల బ్రహ్మస్థానం మీరు తెలిసి కట్టిన నేను చెప్పిన ధర్మం తో కట్టిన బ్రహ్మస్థానం అనేది ఏర్పడుతుంది. కానీ అది ఏ రకమైన క్వాలిటీ తీసుకోవాలి అనే దానికి మాత్రమే ఈ కొలతలు, ఎటువంటి కొలతలు ఉపయోగించాలి అనేది. ఎందువల్లంటే ఒక స్పేస్ని ఏవైనా కొలతలతో ఎంక్లోజ్ చేసినప్పుడు ఏదో ఒక వైబ్రెన్సీ ఉంటుందండి. కాకపోతే అది మనకి సరిపడేటటువంటిదా కాదా? ఇక్కడ పాజిటివ్ నెగిటివ్ అనేది కాదు, అసలు పాజిటివ్ నెగిటివ్ అనే మాటే అనరాదు. మనం కంపాటబిలిటీనా నాన్ కంపాటబిలిటీ అంటే మీకు అనుకూలంగా ఉందా, మీ ఫ్యామిలీకి అనుకూలంగా ఉందా లేదా. ఎందుకంటే నాకు అనుకూలంగా ఉన్నది మీకు అనుకూలత కాకపోవచ్చు. అంత మాత్రాన ఆ యొక్క సబ్స్టెన్స్ ఏదైతే పల్సేషన్ ఏదైతే ఉందో దాని తప్పు కాదు కదా. మనకి సరిపడేది మనం తీసుకోవాలి. లైక్ ఏ రకంగా అంటే మనం మన యొక్క బట్టలు ఏదైనా కుట్టించుకోవాలనుకున్నప్పుడు మన యొక్క శరీరాకృతిని అనుసారంగా మనం ఒక దర్జీ దగ్గరికి వెళ్ళినప్పుడు మన యొక్క శరీర సౌష్ఠవాన్ని బట్టి కొలతలు తీసుకున్నప్పుడు అది కట్టుకునేటటువంటి బట్ట చాలా హుందాగా ఉంటుందండి. అలా కాకుండా ఒక రెడీమేడ్గా వాళ్ళు క్రియేట్ చేసినటువంటి ఆ యొక్క కొలతలతో కుట్టింది ఏదో ఒకటి మనకు సెట్ అవ్వచ్చు, సెట్ అవ్వకపోవచ్చు, లేకపోతే ఇంటర్మీడియట్గా ఉండొచ్చు. అంటే ఒక బట్టలు ధరించాలనుకునేటప్పుడు ఒక దర్జీ దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా మనం కొలతలు ఇచ్చి చేస్తున్నది ఒక ఇంటి ద్వారా మన సన్మార్గంలో పడాలి అంటే నీ యొక్క ఇన్నర్ కాన్షియస్నెస్ ఏదైతే ఉందో నీ ఆత్మతత్వానికి పాజిటివ్గా ప్రతిస్పందించేటటువంటి లేదా రిజనేట్ అయ్యేటటువంటి తత్వాన్ని ఆ నాలుగు గోడల మధ్య క్రియేట్ చేయాలి. అది వాస్తు ధర్మం అన్నమాట. అందువల్ల ఇప్పుడు మీరు అడిగారు ఇవన్నీ వాళ్ళకి ఏం అర్థంగా అవుతుందని. ఖచ్చితంగా ఈ రోజున మీలాంటి వాళ్ళు ఇన్ని రకాల క్వశ్చన్స్ చేయడం వల్ల కొంత టెక్నికల్గా సమాధానాలు చెప్తున్నాము. మెల్లగా ధర్మం తనను తాను ఉద్ధరించుకుంటుంది. మీలాంటి వాళ్ళు కూడా మీరు అడిగే క్వశ్చన్స్ ద్వారా కూడా ధర్మం నిలబడుతుంది. ఇది వాడు అడిగినటువంటి ఫస్ట్ క్వశ్చన్కి సమాధానం. నెక్స్ట్ వీడియోలో వారు అడిగినటువంటి రెండో క్వశ్చన్ అనేది మనం తీసుకొని దానికి ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you very much.